తమిళ ఇండస్ట్రీ నుంచి ఎన్నో అద్భుతమైన సినిమాలు వచ్చాయి. కానీ అసలైన పాన్ ఇండియన్ సినిమా మాత్రం ఇంకా రాలేదు. అన్నింట్లో ముందున్న ఈ ఒక్క విషయంలో వెనకే ఉన్నారు తమిళ తంబీలు. మరి వాళ్ళ ఆశ సూర్య అయినా తీరుస్తారా? కంగువాతో పాన్ ఇండియన్ మ్యాజిక్ చేస్తారా? అసలు కంగువా కోసం సూర్య చేస్తున్న ప్లాన్స్ ఏంటి?
ఇండియన్ మూవీస్లో ఒకప్పుడు బాలీవుడ్ తర్వాత కోలీవుడ్ ఉండేది, ఆ తర్వాతే టాలీవుడ్ ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు. టాలీవుడ్ టాప్ ప్లేస్కి వెళితే బాలీవుడ్ సెకండ్ ప్లేస్లో, తమిళ ఇండస్ట్రీ మూడవ స్థానంలో ఉంది. వందల కోట్లు వసూలు చేస్తున్న పాన్ ఇండియా వేటలో వెనకే ఉండిపోయారు తమిళ తంబీలు. ఇప్పుడు ఆ లోటుని సూర్య తీర్చేస్తానంటున్నారు. పొన్నియిన్ సెల్వన్, లియో, జైలర్, విక్రమ్ ఇలా చాలా సినిమాలు పాన్ ఇండియా ముసుగులో వచ్చినా తమిళంలో తప్ప ఎక్కడా ఆడలేదు. అందుకే కంగువాతో అసలైన పాన్ ఇండియన్ సినిమా ఇస్తాను అంటున్నారు సూర్య. శివ తెరకెక్కిస్తున్న ఈ చిత్రం కాంటెంట్ చూస్తుంటే సూర్య నమ్మకంలో తప్పులేదేమో అనిపిస్తోంది. విజువల్ వండర్గా దీన్ని రూపొందిస్తున్నారు శివ. కంగువా జాతి తెగ నాయకుడిగా సూర్య నటిస్తున్నారు. ఇందులో బాబీ డియోల్ విలన్గా కనిపిస్తున్నారు. తమిళ ఇండస్ట్రీలో the highest బడ్జెట్తో వస్తోంది కంగువా. 1, 2 కాదు, 38 భాషల్లో ఈ సినిమాని విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. కోలీవుడ్కి కలగా మిగిలిన పాన్ ఇండియన్ విజయాన్ని కంగువా తీసుకొస్తుందా లేదా అనేది ఆసక్తికరంగా మారింది ఇప్పుడు. నవంబర్ 14న కంగువా విడుదల కాబోతోంది. ఈ సినిమా కథకు దేవరకు కాస్త పోలికలున్నాయి అంటూ సోషల్ మీడియాలో వార్తలొస్తున్నాయి. రెండూ సముద్ర నేపథ్యంలో సాగే కథలే. అయితే కంగువా దేవర కథకు పూర్తి భిన్నంగా ఉంటుందంటున్నారు మేకర్స్. చూడాలిక కంగువాతో సూర్య చేయబోయే మ్యాజిక్ ఎలా ఉండబోతోందో.